ఒక పల్లెలో చిన్నపాటి మేక ఉండేది. పేరు చిట్టి మేక. చిట్టి మేక చిన్నదైనా చాలా తెలివిగా ఉండేది. కానీ ఊరిలో ఉన్న పెద్ద మేకలు దాన్ని చిన్నచూపుగా చూసేవారు. ఇదేం మేకో చిన్నది, ఏమీ పనికిరాదు అని అందరూ నవ్వేవారు. ఒకరోజు ఊరికి దారిమీద ఓ పెద్ద నక్క వచ్చింది. అది మేకల్ని పట్టేయాలని చూస్తోంది. అందరూ భయంతో పరిగెత్తారు. కానీ చిట్టి మేక మాత్రం ఏమాత్రం భయపడలేదు. తన తెలివిని ఉపయోగించి ఒక యోచన చేసింది. చిట్టి మేక దగ్గరికి వచ్చిన నక్కతో ఇలా చెప్పింది. నన్ను తినకుండానే మీకు బాగా లాభమవుతుంది. ఊరిలో బోలెడు మేకలు ఉన్నాయి. వాళ్ళంతా నాకు తెలుసు. నన్ను వదిలేస్తే వాళ్ళను దగ్గరకు తీసుకుని వస్తాను. నక్క ఆశపడింది. చిట్టి మేకను వదిలేసింది. కానీ చిట్టి మేక మాత్రం వెంటనే ఊరిలోకి పరిగెత్తింది. మిగిలిన మేకలతో కలిసి పెద్ద గుంపుగా వచ్చి నక్కను పరిగెత్తించారు. చివరకు అందరూ చిట్టి మేక తెలివి చూసి ఆశ్చర్యపోయారు. ఎంత చిన్నదైనా దీని తెలివి పెద్దదే అవే అని మెచ్చుకున్నారు.